హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో అంటే మనకి దగ్గర బ్లౌజ్ కుట్టించుకునే వాళ్ళు డైలీ కస్టమర్ అనేది ఉంటారు కదండి. వాళ్ళైతే ఎప్పుడు మనకైతే కొలతలు అనేవి ఒక బ్లౌజు ఇచ్చేస్తారండి. అయితే మాటి మాటికి మనం కొలుచుకొని తీసే కంటే, కట్ చేసే కంటే ఇలాగ పేపర్ మీద మనం కొలతలతో కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎప్పుడు ఇచ్చినా సరే ఇలా లైనింగ్ మీద పెట్టేసి లైనింగ్ తడిపేసి ఆరబెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా back part back part, front part front part, అలా హ్యాండ్స్ ఇదే విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటే సరిపోద్దండి. ఈజీగా ఉంటుంది. ఇలాగైతే తొందరగా మనమైతే బ్లౌజులు అనేవి కట్ చేయొచ్చు. ఇదిగోండి, నేనైతే నేనైతే బ్యాక్ పార్ట్ పెట్టేసి సేమ్ అదే విధంగా లైనింగ్ మీద పెట్టేసి మార్కింగ్ అయితే చేసేసాను. ఈ మార్కింగ్ మీద మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. తర్వాత మనకి కుట్టడానికి తొందరగా పని అయిపోతుందండి. ఇదిగోండి, అస్తమానం మనం కొలిచేసి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి టైం వేస్ట్ అవుతుంది కదా. అందువలన కష్ట వాళ్ళు ఇచ్చే బ్లౌజు ఒకేసారి మనము ఇలా ఆది కొలతలతోటి మనం ఒక పేపర్ అనేది కట్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, లేదంటే లైనింగ్ కట్ చేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా మార్కింగ్ చేసుకుని ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకుంటే అయిపోతుంది. తర్వాత మనం కుట్టేటప్పుడు డాట్స్ ఇవన్నీ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, క్రిందనైతే ఇలా హెచ్చు తగ్గులు రాకుండా ఇలా కట్ చేసేయడమే. ఇలాగా కట్ చేసిన బ్యాక్ పార్ట్ని ఇలాగ కరెక్ట్గా షోల్డర్కి ఎదురుగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఇక్కడ మార్కింగ్ ఎందుకు చేస్తున్నానంటే ఇదైతే మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అండి, అంటే డాట్స్ వేయడానికి అనమాట. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనేవి నేనైతే చూడండి ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేశానంటే నాలుగు లేయర్స్ వస్తాయండి టూ హ్యాండ్స్కి. పైన టూ లేయర్స్కి అయితే నేనైతే జాయింట్ వేస్తాను, ఎందుకంటే తక్కువ ఉంది క్లాత్ అందువలన. ఇదిగోండి, హ్యాండ్ కూడా ఇలాగే పై నేనైతే ఈ విధంగా పేపర్ కట్ చేసి ఉంచేసుకున్నాను. ఎప్పుడు నాకు ఒకే బ్లౌజ్ అనేది ఇస్తారండి, ఆది బ్లౌజు ఒకే కస్టమర్. అందువలన అయితే నేనైతే ఈజీగా తొందరగా అయిపోవాలంటే ఇలాగ చేసేసి ఉంచేసాను ఈ బ్లౌజ్ని. ఇదిగోండి, చివర ఇలా ఫోల్డింగ్ చేసినాక అంటే మనం తడిపి ఆరబెడతాం కదండి, అప్పుడు కింద లేయర్స్ అనేవి ఎక్కువ తక్కువ వచ్చేస్తాయి, హెచ్చు తగ్గులు వస్తాయి కాబట్టి కిందనైతే స్ట్రైట్గా కట్ చేసేయాలి. ఈ పైనుంచి ఇలాగ షేప్ ఇచ్చుకోవడమే హ్యాండ్కి. ఇదిగోండి ఇలాగా ఇదైతే కట్ చేసేయాలి. అయిపోయింది కదా. ఇప్పుడు పైన నేను లో కటింగ్ అనేది తర్వాత తీస్తానండి, ఎందుకంటే టూ లేయర్స్కి జాయింట్ చేయాలి కదా, అందువలన జాయింట్ చేసాక అప్పుడైతే నేను లో కటింగ్ తీస్తాను. మీరు చూసారు కరెక్ట్గా పేపర్ మనం ఎలాగా కట్ చేసి ఉంచుకున్నామో అదేవిధంగా నేనైతే కట్ చేసాను. ఈ చివర ఎందుకు డాట్ పెట్టానంటే అది మనకు మార్కింగ్ అనేది. ఇదిగోండి ఇక్కడ ఇలాగా తీసేయడమే.
తర్వాత తీస్తానండి, ఇప్పుడైతే కాదు. బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే లో కటింగ్ తీస్తాను. ఇప్పుడు మిగిలిన ఉంటుంది కదండి, మిగిలిన ముక్క, అది మన వైపు ఫోల్డింగ్ పెట్టుకో, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ ఉండాలి. ఓపెన్స్ అనేవి మన వైపు పెట్టేసుకోవాలి. ఇవన్నీ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా పేపర్ తోటి మార్కింగ్ చేసేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా సేమ్ ఇదే విధంగా గీసేయాలి. పేపర్ మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసామో అదే విధంగా ఆ పేపర్ పెట్టేసి క్రాస్గా పెట్టాలండి, ఎందుకంటే మనం క్రాస్ కటింగ్ కదా, అందువలన. అయిపోయింది. అక్కడటైతే జాయింట్ పడుతుంది, మీకు కనిపిస్తుంది కదా క్లాత్, అదైతే జాయింట్ పడుతుందండి. కట్ చేసేటప్పుడు చెప్తాను. ఇదిగోండి అయిపోయింది. ఇక్కడట ఈ ఖాళీ ఉన్నది కదండి, ఈ ఖాళీ దగ్గర అయితే జాయింట్ వేస్తాను. అది స్టిచ్చింగ్ అప్పుడైతే నేను జాయింట్ వేస్తానండి. ఇదిగోండి ఇలా పెట్టేసి వేసేస్తాను. ఇప్పుడు అయిపోయింది కదా, బ్యాక్ ఫ్రంట్ ఇంకా హ్యాండ్స్ అన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకొని ఈ పెద్ద బార్డర్ ఒకవైపు, చిన్న బార్డర్ ఒకవైపు వచ్చిందండి. ఈ పెద్ద బార్డర్ వైపు అయితే హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఇదిగోండి దీనికి కూడా కొంచెం పైన అయితే చిన్న క్లాత్ పడుతుంది. ఇలా నాలుగు ఫోల్డింగ్లు చేసుకుంటే ఇలా ఆల్రెడీ మనము లైనింగ్ కట్ చేసాం కదా, ఆ లైనింగ్ పెట్టేసి తీసేయడమే. ఆ పై క్లాత్ సైడ్ జాయింట్ చేసేస్తాం కుట్టేటప్పుడు. ఇగో బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి అయితే ఇవి ఇక్కడైతే వీళ్ళకి నేనైతే అంచు పెట్టేస్తున్నానండి. కొందరైతే అంచు పెట్టుకోరు. ఇదిగోండి ఇలాగా కట్ చేసేయడమే. ఇలా సింపుల్గా ఉంటుందండి ఇలా కట్ చేసుకుంటే. ఎందుకంటే ఒకళ్ళ బ్లౌజ్లే కదండి ఎక్కువ ఇచ్చేటప్పుడు అయితే మనము మా అస్తమానం మనం కొలిచేసి అయితే మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే టైం వేస్ట్ అవుతుంది. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి పేపర్ మీదనా లేదంటే ఒక లైనింగ్ క్లాత్కైనా ఇలా కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. వీళ్ళైతే ఒకే సైజు అండి, నాకైతే ఎప్పుడు ఇస్తారు, అందువలన అయితే నేను వాళ్ళది పేపర్ కటింగ్ అయితే చేసేసాను, చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఈ పైది ఉంది కదా, ఆ కలర్ అయితే నేను పైపింగ్ వేస్తానండి. ఇప్పుడు ఇదిగోండి తర్వాత ఈ పింక్ది కట్ చేస్తాను అనమాట. ఇదిగోండి ఒక బ్లౌజ్ ఇచ్చారు, ఈ కొలతలతోటి నేను పేపర్ కట్ చేసి
పేపర్ కట్ చేసి ఉంచుకొని నేనైతే కుట్టేటప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటానండి. ఇంత వీడియో నచ్చితే లైక్ చేయండి.